నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని చెప్పి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆ దేశం పర్యాటకం వైపు మొగ్గు చూపుతూ ఉంది, చమురేతర ఆదాయాలు సృష్టించుకోవాలని చెప్పేసి. అలాగే దీనికి సంబంధించి సమాచార మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ప్రభుత్వ యాప్ అయిన సాహెల్ ద్వారా స్వచ్ఛంద పర్యాటక మార్గదర్శకం సేవను ప్రారంభించిందనమాట. అంటే ప్రస్తుతం ఎవరైతే కువైట్కు వస్తూ ఉన్న పర్యాటకులు, టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గైడ్ చేయడానికి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు వాలంటీర్లుగా స్వచ్ఛందంగా టూరిస్టు గైడ్లుగా చేరాలని చెప్పేసి, కువైట్కు వస్తూ ఉన్న టూరిస్టులు ఎవరైతే ఉన్నారో కువైట్లో ఉన్న చరిత్రను కానీ, ప్రాచీనమైన భవనాలు కానీ, లేకపోతే కువైట్ సాంస్కృతిక, లేకపోతే కువైట్ యొక్క చరిత్రను పర్యాటకులకు తెలిపే విధంగా స్వచ్ఛందంగా మీరు సాహెల్ యాప్ ద్వారా మీ యొక్క పేరును రిజిస్టర్ చేసుకుంటే కువైట్కు వచ్చే టూరిస్టులను మీరు తీసుకువెళ్ళి టూరిస్టు గైడ్గా కువైట్లోని ప్రదేశాలను పర్యాటకులకైతే చూపించాల్సి ఉంటుంది. మరి కువైట్లోని ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు టూరిస్టు గైడులుగా మనం మారకపోతే కానీ, చమురు మీదే ఆధారపడి జీవిస్తూ ఉంటే కానీ కువైట్ దేశం భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్పేసి కువైట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మన యొక్క దేశాన్ని కాపాడుకోవడానికి, చమురేతర ఆదాయాలు సృష్టించుకోవడానికి మనమే ముందుకు వెళ్ళి కథన రంగంలోకి వెళ్ళి పని చేయాల్సి ఉంటుందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి ఎంతమంది కువైటీ పౌరులు రిజిస్టర్ చేసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.